స్వామి, త్రిపుటి అనగా ఏమి? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. త్రిపుటి అనగా లక్ష్యము యొక్క, మార్గము యొక్క మరియు సాధకుని యొక్క జ్ఞానము. ఒకటి లక్ష్యము. పరమాత్మ నరావతారములో నీ తరములో నిన్ను ఉద్ధరించుటకు వచ్చి ఉన్నాడని తెలిసి ఆయనను గుర్తించుటకు కావలసిన వేదోక్త లక్షణ జ్ఞానము. రెండు మార్గము. నీ సర్వ సంసార బంధములకు మూలమైన ధనమును త్యాగము చేయుట చేత, ధనేషణను తెంచుకొనుట చేత సర్వబంధములు తెగును అను జ్ఞానమే ధనేన త్యాగేన వేదము. మూడు, నీవు త్రిగుణముల యొక్క విభిన్నములగు పాళ్లలో మిశ్రమమేననియు నీవు జీవాత్మవే కాని పరమాత్మవు కాదనియు తెలుసుకొనుట. నాణ్యం గుణేభ్యః అని గీత. పరమాత్మ గుణాతీతుడు అనగా రంగుల చొక్కాను వేసుకొన్నవాడు. నీవు సాక్షాత్తుగా రంగు చొక్కాయే. హనుమంతుని నుండి గోపికల నుండి నరావతారములందున్న పరమాత్మను గుర్తించవలెనని తెలియుము. ఆ అవతారములు వారి తరములలో ఉన్నవారే. వారు గతించిన అవతారముల యొక్క విగ్రహములను కానీ పరలోక రూపములైన బ్రహ్మ, విష్ణు, శివాది విగ్రహములను కానీ అర్చించలేదు. శక్తుప్రస్తుని నుండి కర్మఫల త్యాగమును నేర్చుకొనుటయే నిజమైన మార్గము యొక్క జ్ఞానము. అతడు పది దినముల నుండి తిండి లేక బాధపడుచుండెను. సోలెడు పేలపిండిని సంపాదించినాడు. దానిని దానము చేసినచో మరలా పేలపిండి దొరుకుట చాలా కష్టము. ఏలననగా అప్పుడు కరువు తాండవించుచున్నది. అట్టి పరిస్థితిలో ఆ పేలపిండిని నరావతారమైన అతిథికి దానము చేసినాడు. ఇక నీవు జీవుడవేననియు పరమాత్మ కాదనియు హనుమంతుని నుండి తెలుసుకొనుము. హనుమంతుని మించిన హీరో ఈ సృష్టిలో లేడు. ఆయనయే దాసోహం అని చెప్పినాడు. కావున నీవును పరమాత్మకు దాసుడవని తెలియవలెను. నిజముగా నీవు ముందు దాసుడైన హనుమంతునికి దాసుడు కావలెను.